Super star Rajinikanth Coolie cinema Lokesh Kanagaraj దర్శకత్వంలో థియేటర్స్ లో సందడి చేస్తోంది. కానీ సెన్సార్ బోర్డ్ ఏ సర్టిఫికేట్ ఇవ్వడంపై ప్రేక్షకుల్లో సందేహాలు వస్తున్నాయి. నాగార్జున డార్క్ విలన్ గా కొంత వైలెన్స్ ఉన్నా యానిమల్, పుష్ప టూతో కంపేర్ చేస్తే తక్కువే. లోకేష్ కట్స్ ని తిరస్కరించి తన వర్షన్ పైనే ఉంచాడు.
సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ చిత్రం లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో థియేటర్స్ లో గ్రాండ్ గా రిలీజ్ అయింది. మూడు గంటల ఈ యాక్షన్ చిత్రాన్ని చూసిన ప్రేక్షకులకి ఒకే సందేహం, సెన్సార్ బోర్డు ఎందుకు ఏ సర్టిఫికేట్ ఇచ్చింది? చిత్రంలో చంపడాలు, నరుక్కోడాలు, వైలెన్స్ ఉన్నప్పటికీ అవి యానిమల్, పుష్ప టూలతో పోలిస్తే తక్కువ తీవ్రతతో ఉన్నాయని, శృతిమించిన వైలెన్స్ లేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నాగార్జున డార్క్ విలన్ గా కనిపించినా అతని హత్యల సన్నివేశాలు అంతగా భయపెట్టావు. సౌబిన్ సాహిర్తో సహా ఇతర పాత్రల్లో కొంత హింస ఉన్నా అది చిన్నపిల్లలకు జడుపు కలిగించే స్థాయిలో లేదు. కొన్ని బూతు మాటలు, రెండు మూడు వైలెన్స్ విజువల్స్ తప్ప అడల్ట్ కాంటెంట్ హైలైట్ కాదు. యూబైఏ సర్టిఫికేట్ సరిపోయేదని చాలా మంది భావిస్తున్నారు. వార్ టూలో ఇంతకన్నా ఎక్కువ యాక్షన్ ఉన్నా అది ఏ సర్టిఫికేట్ పొందలేదు. సెన్సార్ సూచించిన కట్స్ ని లోకేష్ కనగరాజ్ తిరస్కరించాడు. తన ఫైనల్ వర్షన్లోనే ఉంచాలని పట్టుబట్టాడు. నిర్మాత కళానిధి మారన్, రజనీకాంత్ సైతం ఈ నిర్ణయాన్ని సమర్థించారు. ఫలితంగా ఏ సర్టిఫికేట్తో కూలీ అడల్ట్స్ ఓన్లీ చిత్రంగా రిలీజ్ అయింది. ఈ నిర్ణయం వల్ల పద్దెనిమిదేళ్లలోపు వారిని మల్టీప్లెక్స్లు అలౌ చేయట్లేదు. సోషల్ మీడియాలో ముందస్తు ప్రకటన ఉన్నప్పటికీ కొందరు పిల్లలతో థియేటర్స్కి వస్తున్నారు. ఆన్లైన్ బుకింగ్స్ వల్ల ఎగ్జిబిటర్స్ వారిని నియంత్రించలేకపోతున్నారు. సెన్సార్ సూచించిన మార్పులు చేసి రీసెన్సార్ చేస్తే కలెక్షన్స్ మెరుగవుతాయని డిస్ట్రిబ్యూటర్ సూచిస్తున్నారు. అయితే బాక్స్ ఆఫీస్ వద్ద కూలీ ఇప్పటికే అద్భుతంగా రాణిస్తూ ఉండటంతో ఈ నిర్ణయం మారే అవకాశం తక్కువే. సెన్సార్ వివాదం చర్చల్లో ఉన్నప్పటికీ కూలీ కలెక్షన్స్ దూసుకెళ్తున్నాయి.